వస్తా చారుకేశల కూతురిగా లక్ష్మి దత్తత కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. పంతులు గారు మంత్రాలు చదివిన తర్వాత, అమ్మ మీ రెండు చేతులను వాళ్ళ రెండు చేతులలో ఉంచండి, ఇప్పుడు పాలతో మీ చేతుల్ని కడిగినట్టయితే దత్తత కార్యక్రమం పూర్తయినట్టే అని పంతులు గారు అంటూ ఉంటారు. ఒక చేతిని చారుకేశ చేతిలో, మరొక చేతిని వస్తా చేతిలో లక్ష్మి పెడుతుంది. ఇక అప్పుడే అంబిక, ఒకవేళ నువ్వు ఈ దత్తత కార్యక్రమాన్ని ఆపేస్తే ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటాను అని అంబిక లక్ష్మికి చెప్పిన విషయాన్ని లక్ష్మి గుర్తు చేసుకొని ఒక్కసారిగా తన చేతుల్ని వెనక్కి తీసేసుకొని లేచి నిలబడుతుంది. అమ్మ లక్ష్మి, ఏమైందమ్మా, ఎందుకు లేచి నిలబడ్డావని చారుకేశ అంటూ ఉంటే, నన్ను క్షమించండి బాబాయ్, ఈ దత్తత కార్యక్రమాన్ని ఇంతటితో ఆపేద్దామని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు విహారీ వాళ్ళ తాతయ్య, అమ్మ లక్ష్మి అదేంటమ్మా, ఎంతో ప్రేమగా అభిమానంతో చారుకేశ వస్తా నిన్ను దత్తత తీసుకోవాలని అనుకుంటున్నారు, మేం కూడా నువ్వు ఇంటి బిడ్డవు అవుతావని ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాము, అటువంటిది ఈ టైంలో నువ్వు దత్తత వద్దనుకోవడం ఏంటమ్మా అని చెప్పి విహారీ వాళ్ళ తాతయ్య అంటూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి, ఈ దత్తత కార్యక్రమాన్ని నేను అసలే వద్దనుకోవడం లేదు తాతయ్య గారు, నేను కొద్ది రోజులు వాయిదా వేద్దామని అంటున్నాను. ముందుగా మనం అంబిక అమ్మగారి పెళ్లి జరిపిద్దాము. అంబిక అమ్మగారి పెళ్లి తర్వాత నేను ఈ ఇంటి బిడ్డగా దత్తత వస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. పంతులు గారు, మీ విలువైన సమయాన్ని వృధా చేస్తున్నందుకు దయచేసి మమ్మల్ని క్షమించండి అని చెప్పి లక్ష్మి పంతులు గారికి చెప్తూ ఉంటే, అయ్యో పర్వాలేదమ్మా, ఎప్పుడు మీకు వీలుగా ఉంటే అప్పుడు కబురు చేయండి, వచ్చి నేను దత్తత కార్యక్రమాన్ని జరిపిస్తాను అని చెప్పి పంతులు గారు నేను ఇక సెలవు తీసుకుంటానని చెప్పి వెళ్తూ ఉంటే, ఒక్క నిమిషం పంతులు గారు అంటూ విహారీ పంతులు గారి చేతిలో డబ్బులు పెట్టి ఆయన అక్కడి నుండి పంపించేస్తారు. ఇక అప్పుడు విహారీ వాళ్ళ తాతయ్య, అమ్మ లక్ష్మి, నీది నిజంగా చాలా గొప్ప మనసమ్మ, అంబిక పెళ్లి గురించి మేమంతా ఎంతలా ఆలోచిస్తున్నామో నువ్వు కూడా అంతే ఆలోచిస్తున్నావో. సరే, నువ్వన్నట్టుగానే అంబిక పెళ్లి తర్వాతే నీ దత్తత జరుగుతుందని చెప్పి విహారీ వాళ్ళ తాతగారు అంబిక వైపు చూస్తూ, చూసావా అంబిక, లక్ష్మి నీకోసం దత్తత కూడా ఆపేసి నీ పెళ్లి జరగాలని కోరుకుంటుంది, మరి ఇప్పటికైనా నువ్వు పెళ్ళికి ఒప్పుకుంటావా అని అంటూ ఉంటే, సరే నాన్న నేను పెళ్లి చేసుకుంటాను అని అంబిక అంటూ ఉంటుంది. దాంతో ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు.
సహస్ర పద్మాక్షి ఇద్దరూ కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు సహస్ర పద్మాక్షితో ఎక్కడ దత్తత జరిగిపోతుందోనని ఈ రోజు నుండి ఆ లక్ష్మిని కూడా నాతో సమానంగా ఈ ఇంట్లో వాళ్ళు చూడడం మొదలు పెడతారేమోనని కంగారు పడిపోయానమ్మా. ఏదో ఒక విధంగా ఈ దత్తత ఆగిపోయింది, నాకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంది అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. అసలు అప్పటి వరకు పెళ్ళి వద్దన్న అంబిక పెళ్ళికి ఎలా ఒప్పుకుందో అర్థం కావడం లేదే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే, పోనీలేమ్మా, ఈ దత్తత అయితే ఆగిపోయింది కదా, అంబిక పిన్ని పెళ్ళి చేసుకుంటే ఏంటి, చేసుకోకపోతే మనకేంటి అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. మరోవైపు విహారీ కూడా లక్ష్మితో మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి, నువ్వు దత్తత ఆపేయడానికి ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది, ఏంటది అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి, విహారీ గారు, నేను ఈ ఇంటి బిడ్డగా దత్తత వచ్చే కంటే అంబిక అమ్మగారి పెళ్ళి జరగడం ముఖ్యం. అంబిక అమ్మగారే నాకు మాటిచ్చారు. ఒకవేళ నేను ఈ దత్తత ఆపేస్తే అంబిక అమ్మ పెళ్లి చేసుకుంటానని అన్నారు. అంబిక అమ్మ పెళ్లి జరిగితే అప్పుడు తాతగారితో పాటు ఈ ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. అంబిక అమ్మగారికంటూ ఒక జీవితం ఉంటుంది. అందుకే నేను ఈ దత్తతను ఆపేశాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అంటే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుగా ఒకవేళ అంబిక అత్తయ్యకి పెళ్ళి జరిగిపోతే తర్వాత ఈ ఇంటి బిడ్డగా నీ దత్తత కూడా జరుగుతుంది కదా అని విహారీ అంటూ ఉంటాడు. అవును విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అయితే నేను కూడా ఏదో ఒకటి చెప్పి అంబిక అత్తయ్యని పెళ్ళికి ఒప్పిస్తాను, త్వరగా తను పెళ్లి చేసుకునేలాగా చేస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ ఒంటరిగా ఉన్న అంబిక దగ్గరకు వచ్చి, అత్తయ్య, ఇందాక మీరు అందరి ముందు చెప్పినట్టుగా నిజంగానే పెళ్ళికి ఒప్పుకున్నట్టే కదా అని చెప్పి అంటూ ఉంటే, అప్పుడు ఒప్పుకున్నట్టే విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో విహారీ, ఒకవేళ మీరు చెప్పింది నిజమయ్యి నిజంగానే మీరు పెళ్లి చేసుకుంటానంటే అప్పుడు కంపెనీకి మిమ్మల్ని హెడ్ని చేస్తాను, మీకు ఏ పొజిషన్ కావాలంటే ఆ పొజిషన్ ఇచ్చేస్తాను అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా విహారీ అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. దాంతో విహారీ, అవునత్తయ్య, మీరు చేసుకుంటానంటే సరిపోదు, పెళ్లి చేసుకున్న తర్వాత మాత్రమే మీకు ఈ అవకాశం అంతా కూడా ఉంటుంది అని చెప్పి విహారీ, మీ పెళ్లి జరిగిన తర్వాత మీతో పాటు మామయ్య కూడా నేను కంపెనీలో ఒక మంచి పొజిషన్ ఇస్తాను.
మీ ఇద్దరు పెళ్లి తర్వాత ఇదే ఇంట్లో కూడా ఉండొచ్చు అని చెప్పి విహారీ అంబికకు చెబుతూ ఉంటే అంబిక వీడేంటి నాకు ఇన్ని అవకాశాలు ఇస్తున్నాడు, దీని వెనుక ప్లాన్ ఏమీ లేదు కదా అని చెప్పి అంబిక అనుకుంటూ ఉంటుంది. తర్వాత విహారీ అక్కడి నుండి వెళ్ళిపోగానే లక్ష్మి అక్కడికి వస్తుంది. నిజంగా మీరు అందరి ముందు చెప్పినట్టుగా పెళ్లి చేసుకుంటారు కదమ్మా అని అంటూ ఉంటే, నేను పెళ్ళికి జస్ట్ ఒప్పుకున్నాను అంతే, పెళ్ళి మాత్రం ఎప్పటికీ చేసుకోను. నేను ఇదే ఇంట్లో పెళ్ళి కాకుండా పెత్తనం అంతా కూడా చేజిక్కించుకోవాలని ఎదురు చూస్తున్నాను అని చెప్పి లక్ష్మితో అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, మీరు పెళ్లి చేసుకోవాలని, మీకంటూ ఒక మంచి కుటుంబం ఉండాలని ఇంట్లో అందరూ కూడా ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారమ్మా, వాళ్ళని మోసం చేయడం తప్పు కదా అని లక్ష్మి అంటూ ఉంటే, నా విషయాల గురించి నీకెందుకే, బాధపడితే బాధపడ్డారు, వాళ్ళు బాధపడితే నాకేంటని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఇక లాభం లేదు, ఏదో ఒకటి ఆశ చూపించి ఖచ్చితంగా అంబిక అమ్మగారు పెళ్లి చేసుకునేలాగా చేయాలనుకుని, మీరు కనుక పెళ్లి చేసుకుంటే నా పేరు మీద ఉన్న ఆ 200 ఎకరాల ఆస్తి మీ పేరు మీద రాసేస్తాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా? నిజంగానే ఆ 200 ఎకరాలు నా పేరు మీద రాస్తావా అని చెప్పి అంబిక అంటూ ఉంటే, అవునమ్మా, మీరు పెళ్లి చేసుకున్న మరుక్షణమే ఆ 200 ఎకరాలు నేను మీ పేరు మీదకు ట్రాన్స్ఫర్ చేసేస్తాను. పెళ్లి చేసుకుంటానంటే సరిపోదు, పెళ్లి చేసుకొని మీ భర్తతో మీరు ఈ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మాత్రమే మీకు ఆ 200 ఎకరాలు ఇస్తాను అని చెప్పి లక్ష్మి కండిషన్ పెడుతుంది. ఇక దాంతో అంబిక ఆలోచించడం మొదలు పెడుతుంది. ఒకవైపు ఆ విహారిగాడు నేను పెళ్లి చేసుకుని వస్తేనే నన్ను కంపెనీకి హెడ్ని చేస్తానని అంటున్నాడు. ఇటు ఈ లక్ష్మి ఆ 200 ఎకరాలు రాసిస్తానని అంటుంది. అంటే ఇప్పుడు ఇవన్నీ నా సొంతం కావాలంటే ఖచ్చితంగా నేను ఎవరో ఒకరిని పెళ్లి చేసుకోవాలన్నమాట అని చెప్పి అంబిక ఆలోచిస్తూ, ఎవరినో ఎందుకు, సుభాష్నే పెళ్లి చేసుకుంటాను. ఇప్పుడు సుభాష్ గురించి ఈ ఇంట్లో చెబితే విహారికి సుభాష్ అంటే ఇష్టం లేదు కాబట్టి, గతంలో సుభాష్ చేసిన క్రైమ్ల గురించి విహారికి తెలుసు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మా పెళ్ళికి ఒప్పుకోడు. కాబట్టి నేను సుభాష్ ఏదైనా గుడిలో పెళ్లి చేసుకుని ఇంటికి రావాలి, ఎలాగో వీళ్ళకి కావాల్సింది నా పెళ్ళే కదా, అప్పుడు చచ్చినట్టు నన్ను సుభాష్ని వీళ్ళే ఇంట్లోకి రానిస్తారని చెప్పి అంబిక సుభాష్కి ఫోన్ చేసి అర్జెంటుగా కలవాలని అంటుంది. సుభాష్ అంబిక ఇద్దరు ఒక చోట కలుస్తారు. మనం వెంటనే పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అంబిక అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా అంబిక? ఈ రోజు కోసం నేను ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. మనం పెళ్లి చేసుకోవడం వల్ల మనకి ఎన్నో లాభాలు ఉన్నాయంటూ ఇప్పుడు నువ్వు కూడా ఇల్లరికపు అల్లుడిగా మా ఇంట్లోనే పెళ్లి తర్వాత ఉండబోతున్నావు. మనం ఇద్దరం కలిసి ఆ లక్ష్మిని విహారిని ఎలాగైనా సరే దెబ్బ కొట్టి కంపెనీలన్నిటినీ కూడా పూర్తిగా స్వాధీనం చేసుకోవాలని చెప్పి అంబిక సుభాష్కి చెప్తూ ఉంటే, నీ ప్లాన్ సూపర్ అంబిక అని చెప్పి నేను రెడీ అని సుభాష్ అంటూ ఉంటాడు. ఇక ఆ విధంగా సుభాష్ అంబిక ఇద్దరు కూడా పెళ్లి చేసుకొని పూల దండలతో గుమ్మం దగ్గరికి రావడంతో అప్పుడు పెళ్లి చేసుకొని వచ్చిన అంబిక సుభాష్ వాళ్ళని చూసి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. లక్ష్మి అంబిక సుభాష్ని పెళ్లి చేసుకొని రావడం చూసి, నేను ఊహించింది నిజమే, ఈ సుభాష్ అంబిక అమ్మగారికి క్రైమ్ పార్ట్నర్ కదా, మొదటి నుండి వీళ్ళిద్దరి మధ్య ఏదో ఉందనే నా అనుమానం నిజమైందని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడు విహారీ, అత్తయ్య నీకు పెళ్లి చేసుకోవడానికి వేరే ఇంకెవడో దొరకలేదా? ఈ నీచుణ్ణి వీడిని పెళ్లి చేసుకొని రావడం ఏంటి? వీడు ఎన్నోసార్లు లక్ష్మిని చంపాలని ప్రయత్నించాడు అని చెప్పి అంటూ ఉంటే, విహారీ సుభాష్ ఇప్పుడు నా భర్త, నా కళ్ళ ముందే నువ్వు సుభాష్ని వాడు వీడు అనడం ఏమీ బాగోలేదు అని చెప్పి అంబిక మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, విహారీ గారు దయచేసి మీరు కామ్గా ఉండండి, ఇప్పుడు ఏమనుకున్నా లాభం లేదు, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిపోయింది, కొత్త జంటను హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానించాలి కదా అంటూ లక్ష్మి అంబికకు సుభాష్కి హారతిచ్చి ఇంట్లోకి ఆహ్వానిస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.